Sir, నేను శ్రీ లక్ష్మీ గార్మెంట్ నుంచి లలిత్ కుమార్ అసని మాట్లాడుతున్నాను. మా దగ్గర మంచి మంచి స్టాక్స్, బూటిక్స్ ఐటమ్స్, మంచి మంచి టాప్స్ మంచి మంచి రేట్స్లో దొరుకుతాయి. డిఫరెంట్ ఐటమ్స్ దొరుకుతాయి. మీరు ఐటమ్ చూస్తే, క్లాత్ చూస్తే మీరే చాలా అది పడతారు. క్లాత్ చూడండి, washable and wear, regular party wear any items ఉంటాయి మా దగ్గర. Leggings, tops, dresses, patialas, palazzos, all items దొరుకుతాయి మీకు. నైటీస్, నైట్ సూట్స్ ఐటమ్స్ చూడండి, చాలా క్లాత్ ప్రతి మీకు బాగా నచ్చుతాయి రీజనబుల్ రేట్లో. ఇంకా ఒకటి అంటే డిజైనర్ పీస్ ఉంటాయి మా దగ్గర. ఒక్కొక్క ఐటమ్కి మీరు క్లాత్ చూడండి, ప్రింట్స్ చూడండి, డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్లో ఉంటాయి మా దగ్గర, ఆల్ నార్త్ స్టైల్స్. ఇంకా అంటే మీకు మార్కెట్లో చాలా రీజనబుల్గా ఉంటుంది ప్రైజెస్. క్లాత్ మీకు ఐటమ్ వాడితే మీరే వస్తారు. ఇంకా ఒకటి అంటే మన దగ్గర బ్రాండ్స్ ట్విన్ బర్డ్స్ ఉన్నాయి, లెగ్గిన్స్ ఉన్నాయి, Twin Birds ankle and full and మీకు కావాలా నార్మల్ లెగ్గిన్స్ కూడా ఉంటాయి, ప్లాజోస్ ఉంటాయి, ఇంకా నైట్ వేర్స్ ఉంటాయి, night pants, trousers, jeggings, all items ఉంటాయి మన దగ్గర. ఇంకా ఒకటి అంటే క్లాత్ చూడండి, మెయిన్ క్లాత్ ఒకసారి వచ్చి విజిట్ చేయండి, చాలా రీజనబుల్ రేట్లో మంచి క్లాత్ దొరుకుతుంది మీకు. నంబర్ వన్ ఆఫ్ స్టైలిష్గా ఉంటుంది, డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్ ఉంటాయి. ఒకసారి మీరు వచ్చి విజిట్ చేయండి, చాలా grand. Thank you very much. అలాగే బిజినెస్ Bezawada ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you very much.